నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. టిడిపి పోలిట్ బ్యూరో సభ్యుడు మరియు మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం గారి జన్మదిన వేడుకలు ఆయన స్వగృహంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కూడిపూడి సత్యబాబు, వాడపల్లి దేవస్థాన చైర్మన్ ముద్దునూరు వెంకటరాజు, రాష్ట్ర కార్యదర్శి మద్దెల సుబ్రహ్మణ్యేశ్వరరావు తదితర నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా నలుమూలల నుండి అభిమానులు తరలివచ్చి పూల బొకేలతో, శాలువలతో ఆయనను సత్కరించారు.
కొద్దిగా ఇంకా వెనక్కి రండి. రండి, ఇలా సైడ్ కూడా ఇంకా. పడిపోతారండి, పడిపోతారు. సార్కి, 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 సార్కి. ఏమండి, ఇంకా కొద్దిగా, ఏమండి, కొద్దిగా ఇంకా అలా జరగండి, జరగండి, జరగండి. ఫోటో బాగా వస్తుంది. అలా ఉండండి. ఏమో, రండి. నేను చూసాను, చూసాను.